నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండల కేంద్రం నుంచి యాదగిరిగుట్ట వరకు BJP కార్యకర్త సింగం శశికుమార్ పాదయాత్రను ప్రారంభించారు. BJP జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి బండి సంజయ్ కుమార్ రెండవసారి అత్యధిక మెజారిటీతో గెలవాలని, అదేవిధంగా దేశంలో BJP నాలుగు వందల ఎంపీ సీట్లకు పైగా గెలుచుకొని మూడోసారి అధికారం చేపట్టాలని యాదగిరి లక్ష్మీ నరసింహస్వామికి మొక్కులు చెల్లించుకోనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో BJP మాజీ మండలాధ్యక్షులు గజబీంకర్ సంతోష్, మండల నాయకులు సందవేని రాజు, సిరిసిల్ల వంశీ, జూకంటి అఖిల్, జిందం సంతోష్, సిరిసిల్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. BJP జిందాబాద్, BJP జిందాబాద్. బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం. BJP జిందాబాద్, BJP జిందాబాద్. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం. BJP జిందాబాద్, BJP జిందాబాద్. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారి గెలుపు కొరకు నేను తంగళ్ళపల్లి మండలం నుండి రామాలయం గుడి దగ్గర పాదయాత్ర యాదగిరిగుట్ట వరకు చేస్తున్నాను. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో బండి సంజయ్ గారు అత్యధిక మెజారిటీతో గెలవాలని, అలాగే భారతీయ జనతా పార్టీ నాలుగు వందలకు పైగా సీట్లు సాధించి చరిత్ర సృష్టించి భారతీయ జనతా పార్టీ గెలుపుని ఎవరూ అడ్డుకోలేరు అని తెలియజేయాలని కోరుకుంటున్నాను.
భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై.